ఇంద్రుడాని కొందరు, ఇంద్రుడాని కొందరు, ఇంద్రుడాని అందురే ఇంద్రుడాని కొందరు. నాకు వసన గమ గమ నా పోటు వసన గుమ గుమ, నాకు వసన గమ గమ నా పోటు వసన గుమ గుమ, నాకు వసన గమ గమ. अरे गला भी देखेंगे बच्चे.
Sir sir
sir sir
अरे वो माँ की चोट.
నమస్తే సార్.
సార్.
నమస్తే సార్. సార్ నమస్తే నమస్తే సారు.
ఇంతమంది ముంగట వచ్చి రాగతలేనే బోసుడికే
సారు అంటే మంచి పేరే కదండి, పది మందిలో సార్ అనిపిస్తే మంచి పేరే కదా నీకు.
అనకల గుత్త ఉనకల విత్తాల బోసుడికి, ఊపి గుత్త ఉగా దాకా విత్తాలే.
అబ్బా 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 వద్దు సారు, అద్దు అద్దు.
ఇంతమంది ముంగట వచ్చి రాకతే సారంటే నా సగం చదివైంది బోసుడికే.
అవునా?
సారు అనిపిస్తే మంచి పేరే కదా, ఎందుకు పిలిచేది పోయింది నీది?
ఇంత వరకు నేను చేసుకున్న భార్య నన్ను సార్ అనిపాడే, నువ్వు నువ్వు సారంట బోసుడికే.
ఏమనిపిస్తుంది మరి? మరి ఏమనిపిస్తుంది?
నా భార్య నన్ను ఏమనిపిస్తుంది అంటే, నేను పది మందిలో కూర్చొని పంచాయతీ చేయంగా, నలుగుట్లో కూర్చొని న్యాయం చేయంగా, మూడు భార్య గారికి వచ్చి ఓరి ఎక్కడున్నావురా ఓ తాగుబోతులు అని కొడుకా ఇటు రారా పాడుకో బద్మాస్ అనిపిస్తుంది నా భార్య.
నీ భార్య వెళ్తాడు మరి, అట్లా వెళ్తే నీకు ఏమనిపిస్తుంది సారు?
అట్లా అయితే నాకేమిస్తుంది తెలుసా బిడ్డ, ఎర్రటి మిరపకాయ తీసి దానికోసం గట్టిగా నలిసి నా కిందినట్లు పెట్టినంత ఆనందం.
అబ్బా అబ్బా సార్ పట్ట పడ్డదా?
ఐస్ క్రీమ్ పెట్టాడు చల్లగా ఉంటుంది బిడ్డ.
అది ఇప్పుడు నన్నేం చేయమంటావు
నా భార్య విషయం విలువ పోషిడికే
అంటే నీ భార్య పిలిచినప్పుడు విలువ సభల
ఆ గట్ల విలువ కానీ
కొంచెం పో పో ఆట కత్తి పడుతున్నావు సార్ గారు ఎందుకో కానీ
సారంట పోషిడికే అనకల గుత్తే ఉనకల విత్తాలి.
వాళ్ళల్లో ఎవరు సామాన్యులు బాగా కత్తి పడుతున్నారు.
పెద్దయ్యా ఇక్కడ బల్లలు బాగా అయినాయి.
ఒరే ఎక్కడ ఉన్నావరా వారు తాగబోతులు అంటే కొడక, ఒరి బాడకావు, ఒరి బద్మాస్.
ఆహా ఇగో ఇప్పుడు సేమ్ నా పెళ్ళాన్ని వెను బిడ్డ.
అరే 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 ముండ కొడక, నేను రోగవారా నీకు? మన కథ కట్టడం పిల్లలు ఇంటికాడ ఉందిరా.
బిడ్డ ఈ బుడ్డలేంద్రా,
బుడ్డలు కావాలి బుగ్గలు కొయ్యంటారు దాన్ని, నవ్వుతులు ఆంపుల మేరు అవి మూడు సార్ ఇక్కడ ఒక మూడు ఊళ్ళే మళ్ళీ ఒక సగం సగం ఉన్నది నీ సామగతి లాంటిది.
ఈ పింగేంద్రా, ఈ మూతులేంద్రా, ఆ అంపులేని పిల్లలేని పోషిడికే, ఈ బొర్ర పిల్లలు వీకు, ఈ ఉన్నాయి మూడు వీకు. బిడ్డ ఇక్కడ ఏంద్రా మొత్తం గొల్లి గొల్లి చేస్తారు పోషిడికే.
ఇవాళ
లొల్లి లొల్లి లొల్లయ్య కథ చెప్తున్నాం ఇక్కడ.
రాజేష్
కాస్పాట రాజేష్ సరిపోయింది కాబట్టి, సరిపోయి సరిగాసిపోయింది కాబట్టి రాజేష్ పేరు మీద కథ చెప్తున్నామయ్యా. కథ
రాజేషు.
రాజేష్ కథ, రాజేష్ పేరు మీద కథ చెప్పిస్తారు భూషుడికే.
ఆ
ఈ కథకి ఎంత తీసుకుంటున్నారు రా?
రమేష్ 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 అట కాసుపాత కాసుపాక రమేష్.
రమేష్ రమేష్ కాసిపేట రమేషు.
అది రాజేష్
అత్త అత్తది కానీ అయ్యా.
రవి రమేష్ ఇంటి పేరు
కాసు కాసు
కాసిపేట రమేష్.
కాశీపేటల్ల రమేష్ పేరు మీద కథ చెప్పుతురు. కథ
రవి రవి కసిపాక రవి.
సరే రవి బిడ్డ, ఈ కథకి ఎంత తీసుకున్నారా?
ఈ కథ పదిహేను వేలు సార్, పదిహేను వేలు.
పదివేలు వేలు బిడ్డ.
పదిహేను వేలు పదిహేను వేలు.
మీరు ఈ పైసలు పదిహేను వేల పదహారు రూపాయలు బిడ్డ. ఇగో తెల్లందా కథ చెప్పినాక వాళ్ళు కథ డబ్బులు ఇచ్చినాక ఆ పదిహేను వేలు ఏర్పడకుండా తీసుకొచ్చి ఈ జోబులో పెట్టాలి బోసుడికి. ఈ జోబులో పెడితే ఇక మిగతా పదహారు రూపాయలే కదా, ఆ పదహారు రూపాయలు పట్టుకొని మీరు ఇంటికి పోయి.
అయ్యో సార్, ఒక్కల ఇద్దరమా బండి జీతో బండి పట్టుకుని వచ్చినావు. ఏడుగురు మనుషులు ఒక పదహారు రూపాయలు నాకేం సరిపోతాయి?
అరే బిడ్డ, ఈ పదిహేను వేల రూపాయలు నా ఒక్కరి కత్తే అనుకుంటున్నావు బోసుడికే?
ఏం చెప్తావు పదిహేను వేలు?
ఈ పదిహేను వేలు నా ఒక్క ఇంట కత్తే అనుకుంటున్నావా?
ఏం చెప్తావు?
ఇళ్ళకెళ్ళి ఇవాళ పంచాలే బోసుడికే.
ఆ ఎవరెవరో వస్తావు?
ఎవరెవరో వస్తారంటే ఈ ఊళ్ళో ఉన్న ఆడ నెంబర్లు కూడా, ఈ ఊళ్ళో ఉన్న లీడర్లు, మళ్ళీ అదే కాక ఎంపీటీసులు, సర్పంచులు, ఉప సర్పంచులు, ఇళ్ళకెళ్ళి రేవంత్ రెడ్డి కూడా పైసలు పోతాయి బోసుడికే.
ఈ కథ పైసలు.
ఆ ఇళ్ళకెళ్ళి రేవంత్ రెడ్డి కూడా కొట్టాలి.
అబ్బా అబ్బా అబ్బా.
అసలే బాగా అప్పు చేసిండట, అందుకు ఇళ్ళకెళ్ళి అప్పు ఆయన కొట్టలే కొంత డబ్బు.
మరి దొంగ ఎప్పుడు పిలుస్తారు ఇక అన్ని
ఇవన్నీ వాంగ పాంగ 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 నాకు డెబ్బై రూపాయలు మిగులుతాయి బిడ్డ.
అబ్బా సారు, పదిహేను వేలకి వెళ్ళి
ఆ పదిహేను వేల రూపాయలకి అన్ని వంచంగా నాకు డెబ్బై రూపాయలు మిగిలితే అలా ఇంకా నేను ముప్పై రూపాయలు కలుపుకొని ఒక్క నైట్ తాగుతా అంతే.
నేను చూడాలి. నూట ముప్పై అంటే నాకు నైట్కే.
సరే.
నైట్ ముప్పై బిడ్డ. ఇవాళ చెప్పే కథ పేరు ఏం పేరు రా?
ఇవాళ చెప్పే కథ పేరు చంద్రారేఖ కథ.
చంద్రారేఖ.
చంద్రరేఖ. ఈ ఆట మంచిగా ఉంటుందా?
మంచిగా ఉంటుంది.
ఇల్లు అమ్మత్తదా?
అత్తది అత్తాడు.
ఇల్లు అయ్యత్తదా? ఈ ఆట గిట్ల మంచిగా లేకపోయిందనుకో బిడ్డ, మీ మేళంలో పెద్ద మనిషి ఎవర్రా?
Gandham Sammaiah, Gandham Sammaiah, సూర్యాపల్లె
సూర్యాపల్లె Gandham Sammaiah మంచి దగ్గర బిడ్డ.
మంచిని.
ఈ ఆట గిట్ల మంచిగా లేకపోయింది అనుకో, ఆయన కొస పిల్లలు కొబ్బరి బొడలు ఎక్కడ చెప్తా బోషుడికి.
అందుకే కట్టింది ఆడవేషం.
ఆయన కొస పిల్లలు కోసి సులోక్షలు పెట్టేస్తా పెడతా బోషుడికి.
మళ్ళీ పెడతావా? సరే సరే చూద్దాం. అతను పెట్టావు అత్తడు.
ఇలా అయ్యత్తరా? ఇక అయ్యారు రమ్మని చెప్పు. ఈ బల్ల మీద పండబెట్టి చీరతో పోషుడికి. అయ్యో బల్ల మీద ఇక సాప మీద పండబెట్టి చీరతో పోషుడికి.
సేవా మంచిది. పాప ఉండబెట్టిగా
శ్రీగంధన
ఫస్ట్ కథ ఏమి?
ప్రధాని ఓ ఈ ప్రధాన సేవక,
అయ్యా అయ్యా ఓ మహాప్రభు,
మన లైన్ బాగా గ్రామాస్తు కుమారక అందరూ వెలుగా సభ చేసుకుంటున్న వారి కదా.
ఆ అయ్యా మన ఊరి గ్రామం లోపల చిన్నలు పెద్దలు వయ్యలు ఆచార్యులు భట్లు బ్రాహ్మణులు సమసమ కులాక్షులు అందరు సభదీరి కూర్చున్నారు. ఇక తెరవెల్లి కథాపురుష సభవారి ముంగట ఎవరిని చెప్పాలి కదా మహాప్రభు.
ఆహా ఓ శరణి రామమ్మ జగదీశ్వరి రాణి
ఎప్పుడు సార్లు చూసుకుంటున్నారు. మాట్లాడితే అక్కడ ఏంది లైఫ్ అది, నువ్వు అలానే మాట్లాడతావు.
వరమియ్యవే బావ కదూసి సుతుల వియ్యవర నిన్ను బతిమిలాడనలేదు, సుతుల వియ్యవర నిన్ను బతిమిలాడనలేదు, హాయి ఊహల ఏళ్ళు వడగలేదు.
చెప్పు తర్వాత చెప్పాను. ప్రతిమిలాడగలేదు.
నీ భక్తుల మురహాలోచించి కాపాడ రామమ్మ ఓ ఆదిశక్తి.
అట్లా
ఆ
ముచ్చట్లు పడతాయి దానిలో.
గుడుగుడు గుడుగుడు తాటి మట్ట మహారాజు గుద్దల ఈత మట్ట, రేగి ఎట్టుకు పూయగట్ట, రేపు వరకు మహారాజుని పాడగట్ట, పాడే కొమ్ముకు పిరిక రాత్ర కట్ట, కొంత పోయి గోదావరోడ్డుకు కాలవెట్ట, మా రాజుని కాలవెట్ట.
ప్రధాని తిరదాటి బయటికి వచ్చి సభలో కూడా మా రాజ్యము మా దేశము మీ సభలో చెప్పులు కొడుతున్నావు కుమారక.
అయ్యా ఆ ఆ అవను కదా మహాప్రభు.
ఆహా చెకు చక్రధార శమాలంగా సవరి, చెకు చక్రధార శమాలంగా సవరి, నారాధేన దేవా నిన్ను నమ్మి నాను, నారాధేన దేవా నన్ను భోవాజరా, నిన్ను నమ్మినాను నన్ను భోవాజరా, నేను దాయి ఉంటి దిక్కు నువ్వే దేవా. హర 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 శంభో.
పరపర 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 పరక్ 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 పరక్.
ప్రధాని చల్లగా ఉండు కుమారక,
ఆ అయ్యా ఏమి కులం నీది, ఏమి మతం నీది, ఏమి కులం పంచోదు,
చల్లగా ఉండండి. ప్రధాని నీకు వేరే భయం లేదు, నేనున్నాను కదా, వేరే భయం లేదు.
ఏమి కులం నీది, ఏమి మతం నీది, ఏమి కులం
ఏమి కులం నీది, ఏమి మతం నీది, ఏమి కులం పంచోదు.
ఏమి కులం నీది, ఏమి మతం నీది, ఏమి కులం
ఓ దాన్ని బంచోలు సైకాని కులం, నీ దయ్యం కులం బంచోలు.
నీ కాని కులం. ఏయ్ జాగ్రత్త బిడ్డ.
నీ అయ్య పేరు చెప్పుమా,
అయ్య పేరు
నీ డాడీ పేరు చెప్పుమా,
డాడీ పేరు చెప్పుమా,
నీ చిచ్చ పేరు చెప్పుమా,
చిట్ట పేరు చెప్పుమా,
నా పిచ్చ పేరు చెప్పుమా.
రాజ భటుడా మారు మిక్కిరి మాటలాడుతే గుండెలు వరగాలే ప్రాతాలు వాడా ప్రాతాలు వాడా.